అర్ధరాత్రి టైం రెండు అవుతుంది. రియా తన ఫ్లాట్లో సోఫా మీద కూర్చొని టీవీ చూస్తూ ఉంది. టీవీ నుంచి వస్తున్న సౌండ్ ఫ్లాట్ అంతా రీసౌండ్ వస్తుంది. ఇంతలో సడన్గా రియా ఫోన్ రింగ్ అవడంతో ఈ టైంలో ఎవరై ఉంటారు అని అనుకొని ఫోన్ తీసి చూసింది. అది ఒక అన్నోన్ నంబర్. ఆ టైంలో తనకి కాల్ చేసింది ఎవరా అనుకుంటూనే టీవీ వాల్యూమ్ తగ్గించి కాల్ లిఫ్ట్ చేసింది. హే రియా, వరుణ్ మాట్లాడుతున్నా అని అవతల నుంచి వచ్చిన వాయిస్ విని రియా షాక్ అయింది. వరుణ్ తన క్లాస్మేట్, కాలేజ్లో ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. కానీ చివరి వరకు ఆ ఫ్రెండ్షిప్ ఉండలేకపోయింది. వరుణ్కి తనపై ఫీలింగ్స్ ఉన్నాయనే విషయం తెలుసుకున్న రియా డిస్టెన్స్ మెయింటైన్ చేసింది. కాలేజ్ అయిపోయాక ఒక్కసారి కూడా ఇద్దరు మళ్ళీ కలుసుకోలేదు. అలా త్రీ ఇయర్స్ తర్వాత వరుణ్ నుంచి కాల్, అది కూడా ఆ టైంలో రావడంతో రియా షాక్ అయింది. రియా మాట్లాడుతూ, చెప్పు వరుణ్, ఈ టైంలో కాల్ చేసావు అని అడుగుతుంది. రియా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, చివరిసారిగా అడుగుతున్నా, will you marry me అని అనడంతో రియాకి కోపం వస్తుంది. ఇది చెప్పడానికి నీకు ఈ టైమే దొరికిందా అంటూ చిరాకు పడి కాల్ కట్ చేస్తుంది రియా. కాల్ కట్ చేసిన రియా ఫోన్ని పక్కన పడేసి మళ్ళీ మూవీని కంటిన్యూ చేస్తుంది. కానీ తను ఏదో మర్చిపోయిందనే డౌట్ తనకు వస్తుంది. అలా ఆలోచిస్తూనే పక్కకు విసిరేసిన ఫోన్ తీసుకుని వాట్సాప్ ఓపెన్ చేసి చెక్ చేస్తుంది. ఒక చాట్ ఓపెన్ చేసి లాస్ట్ వీక్ తనకి వచ్చిన ఒక మెసేజ్ కోసం వెతుకుతుంది. కొద్దిసేపటికి తను వెతుకుతుంది తనకి దొరికింది. అది ఒక న్యూస్ ఛానల్ ఫుటేజ్. ఆ క్లిప్ లో రోడ్డు ప్రమాదంలో యువకుడి మృతి అంటూ శ్రవణ్ ఫోటోని చూపిస్తూ చెప్పడంతో రియా షాక్ అయిపోయింది. ఆ వీడియో చూసిన రియా ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోతుంది. తన కాళ్ళు చేతులు ఆడట్లేదు. ఇంతలో తన ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. మళ్ళీ అదే అన్నోన్ నంబర్ నుంచి కాల్ రావడంతో భయపడుతూనే కాల్ లిఫ్ట్ చేసి హలో, ఎవరు అంటూ వణుకుతున్న గొంతుతో మాట్లాడింది. అవతల నుంచి ఎలాంటి ఆన్సర్ రాలేదు. రియా హార్ట్ బీట్ పెరిగింది. నార్మల్ అవడానికి ట్రై చేస్తూనే ఎవరు మాట్లాడుతుంది అని అరుస్తూ అడుగుతుంది రియా. రియా అలా అరిచి అడిగేసరికి అవతల నుంచి సమాధానం వస్తుంది. నువ్వు కాల్ కట్ చేసి ఉండకూడదు రియా అంటూ మళ్ళీ వరుణ్ గొంతు వినిపిస్తుంది. కానీ ఈసారి ఆ వాయిస్ తన ఫోన్ నుంచి రాలేదు.